హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వినాయక చవితి పండుగ రోజు చేసిన వ్లాగ్ అండి. వినాయకునికి మండపం చేయడానికి ప్రిపేర్ చేస్తున్నారు మా ఆయన, మా పిల్లలు. ఇది ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము, ఒకరోజు ముందే. ఇప్పుడు కట్టెలతో చేసేవారు, ఈసారి పైపులు తెచ్చి ఇలా సెట్ చేసి పెట్టేసుకున్నారు. చూసారా, ఇలా మొత్తం డెకరేషన్ చేసుకున్న తర్వాత పైపులన్నీ సెట్ చేసిన తర్వాత ఒక శారీ తీసేసుకొని ఇలా సెట్ చేసుకున్నారు. తర్వాత లైట్స్తో మొత్తం అవి ఊడకుండా ప్లాస్టర్ వేసేసుకొని చేసి పెట్టేశారు, సెట్ చేసి పెట్టేశారు. మా ఆయన చేస్తుంటే పిల్లలు కూడా హెల్ప్ చేశారు. ఇవి అన్నీ ముందు రోజు ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే పండుగ రోజు తొందరగా అయిపోతుందని ఒకరోజు ముందు నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. తర్వాత ఒక అట్ట తీసేసుకొని శివన్లాగా చూసారా, శివలింగం లాగా ప్రిపేర్ చేసింది మా పాప. డమరుకం శూలంలాగా చేసేసుకొని దేవునికి వెనకాల పెట్టడానికి చేసి పెట్టేశారు. తర్వాత పండగ రోజు ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను నేను. మా ఆయన గారు పత్తిళ్ళు తీసుకొచ్చారండి. ఇక్కడ మేము ఊర్లో ఉంటాం కదా, తోటలోకి వెళ్ళి పత్తిళ్ళన్నీ తీసుకొచ్చేసి పెట్టేశారు. ఇవన్నీ మనం రెడీ పెట్టేసుకుంటే పూలు, పండ్లు, దేవుని విగ్రహం, దీపాంతలు, మనం చేసిన ప్రసాదాలు, కొబ్బరికాయ, నూనె ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే మనకి పూజ నుంచి మళ్ళీ లేవడానికి ఉండదు. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకి సింపుల్గా తకటక అయిపోతుంది. చూసారా, బుజ్జి బుజ్జి గణేష్ బొమ్మలు ఎంత బాగున్నాయి కదా. ఈసారి పెడదామని తీసుకున్నాను నేను. చాలా చక్కగా అనిపించాయి మాకైతే. కరెక్ట్ పూజ చేసే టైంకే వచ్చాయండి అవి కూడా బుక్ చేసినవి. చాలా హ్యాపీగా అనిపించింది. దేవుని కోసం దేవుని ముందు పెట్టడానికి వచ్చాయి కదా. కరెక్ట్ అదే టైంకి మేము అన్నీ ప్రిపేర్ చేసుకున్నాము, అప్పుడే వచ్చాయి. చాలా మంచిగా అనిపించింది. ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత ముందుగా ఒక పీట వేసేసుకొని దాని మీద క్లాత్ వేసుకొని బియ్యం వేసుకోవాలి దేవుణ్ణి నిలబెట్టడానికి. మేమైతే ఎప్పుడు మట్టి విగ్రహాన్ని పెడతామండి. ఇలా విగ్రహాన్ని బొట్లు పెట్టేసుకొని మనం బియ్యం ముందు పెట్టేసాం కదా, దాంట్లో పెట్టేసుకోవాలి. చూసారా, ఇలా కదలకుండా చక్కగా పెట్టేసుకోవాలి. దేవునికి వెనకాల ఉండేలాగా శివుని బొమ్మ మా పిల్లలు ప్రిపేర్ చేశారండి. చూసారా, చూడ్డానికి కూడా బాగుంది కదా అలా ఉంటే. తర్వాత దేవుని కోసం జంజనం వేశారు. ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇక ఒకదాని వెనకాల ఒకటి పత్తిళ్ళు, మనం తెచ్చిన పత్తిళ్ళు ఉంటాయి కదా, అవి 21 పత్తిళ్ళు అండి. ఒక్కొక్కటిగా దేవునికి మొక్కుతూ పెట్టేసుకోవాలి.
ఇది చూసారా, మా ఇంటి దగ్గర పెద్ద మారేడు చెట్టు ఉంటుంది. దానికి తెచ్చిన ఫ్రెష్ కాయలండి. మారేడు కాయలు, మారేడు పువ్వు, మారేడు కాయలు, మారేడు ఆకు, తర్వాత పువ్వులు ఒక్కొక్కటిగా దేవునికి ఏమేమి పెడతారో అవన్నీ ఒకటి వెనకాల ఒకటి పెట్టేసుకోవాలి. అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పండ్లు, దేవునికి పండ్లు అంటే ఎంతో ఇష్టం కదా, పండ్లు కూడా పెట్టేసుకొని పండ్లతో కూడా అలంకరించేసుకోవాలి. తర్వాత మా పిల్లలు కూడా పెడతా అంటున్నారు తాపుకోసారి, వాళ్ళతో కూడా పెట్టిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని మా అబ్బాయి కూడా పెట్టాడు. ఒకదాని వెనకాల ఒకటి పండ్లు కూడా అలంకరించేసుకున్నాము. తర్వాత పండ్లు పెట్టిన తర్వాత పూలు మనకి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే పూజ చేయడం చాలా సింపుల్ అండి. మళ్ళీ మళ్ళీ ఇవ్వకుండా అన్నీ ముందే తెచ్చి పెట్టేసుకుంటే చాలా సులభంగా అయిపోతుంది. ఇది లేదు కదా అది లేదు కదా అని తాపుకోసారి ఇవ్వకుండా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారా, పువ్వులతో పండ్లతో పత్తిళ్ళతో దేవుడైతే నిండిపోయాడు కదా, చూడటానికి ఎంత బాగుంది కదా. ఇలా చేసిన తర్వాత దీపాంతలకి కూడా బొట్టు పెట్టేసుకొని జాగారం చిప్ప ఉంటుంది కదా పెద్ద దీపం, అది నేను ఇత్తడి దాంట్లోనే పెట్టేసుకున్నాను. సపరేట్గా దీనికోసమనే తీసుకొచ్చాను, వినాయక చవితికైనా శివరాత్రి కోసమైనా యూజ్ అవుతుంది కదా అని తీసుకొచ్చేసాను. చూసారా, ఇలా అన్నీ అలంకరించుకున్న తర్వాత కొత్తగా తీసుకున్న వినాయకులు గణేష్ బొమ్మలు ఉన్నాయి కదా, అవి కూడా ముందుగా పెట్టేసుకున్నాను. తర్వాత పసుపుతో వినాయకుని చేసుకుంటున్నాను. కరెక్ట్గా షేప్ వచ్చిందండి, చాలా బాగా అనిపించింది. చూసారా, చూస్తే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. తర్వాత దానికి బొట్టు పెట్టేసుకొని వినాయకుని ముందు పెట్టేసుకోవాలి. పసుపు వినాయకుడు చక్కగా వచ్చింది. తర్వాత మనం చేతికి కట్టుకునే కంకణాలు కూడా కలిపేసుకున్నాను. మనం కంకణాలు కలిపేసుకున్న తర్వాత ఫస్ట్ దేవునికి ముందుగా పెట్టిన తర్వాత మాత్రమే మనం కట్టేసుకోవాలి. చూసారా, మా ఆయన దేవునికి పెడుతున్నారు ఫస్ట్ కంకణం. తర్వాత నేను దీపం ముట్టే ముందుకే దేవుని కోసం దేవుని పాదాలు వేసుకుంటున్నాను. మా ఆయన సలహాలు ఇస్తున్నాడు, ఇలా పెట్టు అలా పెట్టు అని. ఇలా ఫస్ట్ దేవుని దగ్గర పెట్టిన తర్వాత బయట ఇంటి దగ్గర ఇంటి ముందు కడప దగ్గర వేస్తాం కదా. బయట నుంచి ఇంట్లోకి రావాలంటారు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలంటారు. మరి ఫస్ట్ ఏది చేయాలో నాకు తెలీదు. నేనైతే బయట చేస్తే మట్టి అంటుతుందని ఫస్ట్ దేవుని దగ్గర వేసిన తర్వాతనే బయట కడప దగ్గర వేస్తాను, ఎందుకంటే మట్టి వస్తుంది కాబట్టి. అలా కాకుండా ఫస్ట్ నేను దేవుని దగ్గర పెట్టిన తర్వాత మాత్రమే బయట వేస్తాను. మీరు ఫస్ట్ బయట వేస్తారా ఇంట్లో వేస్తారా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత దేవుని కోసం చేసిన ప్రసాదాలన్నీ దేవునికి సమర్పించుకున్న తర్వాత దేవుని ముందు పెట్టిన తర్వాత పంచామృతం కూడా చేసి పెట్టాము. తర్వాత అన్నీ దేవుని దగ్గర పెట్టిన తర్వాత అప్పుడు చివరికి దీపారాధన చేయాలి.
దేవునికి దీపం ముట్టి చేసుకోవడమే. నేనైతే 5 దీపాలతో 5 దీపాంతలలో ముట్టించాము. పిల్లలైతే చక్కగా దేవుని దగ్గరే కూర్చున్నారు. పూజ అయిపోయేంతవరకు వాళ్ళకైతే ఎంత మంచిగా అనిపించిందో. అంత కష్టపడి దేవుణ్ణి మండపం రెడీ చేశారు కదా ఒకరోజు ముందే, ఆ అలసటంతా పోయింది వాళ్ళకైతే. అది చూడంగానే చాలా చక్కగా అనిపించింది. అదంతా మర్చిపోయారు ఎంత కష్టపడి చేశాము అని. పూజలో కూర్చుంటే చక్కగా అనిపించింది. ఇదేంటి అంటే పూతగంధం అండి. బియ్యం పిండిలో గంధం వేసి కొంచెం వాటర్ వేసుకొని, రోజ్ వాటర్ వేసుకొని ఇలా చల్లుకోవాలి దేవుని ముందు. తర్వాత బుక్ల మీద, పిల్లల బుక్ల మీద కూడా చల్లితే చక్కగా ఉంటుంది, చాలా మంచిది కూడా అది చల్లితే. ఇలా అన్నీ అయిపోయిన తర్వాత కంకణాలు కట్టేసుకున్నాను. నేను మా ఆయన కడితే మా ఆయన నాకు కడుతున్నాడు. ఫస్ట్ నాకే కట్టాడు,
తర్వాత పిల్లలకు కట్టేసుకున్నారు. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత దీపారాధన చేసి కంకణాలు కూడా కట్టేసుకొని తర్వాత దేవునికి అగరబత్తులు హారతి ఇచ్చేసామండి. చివరిగా కొబ్బరికాయ కొట్టి దేవునికి నైవేద్యం సమర్పించేసుకున్నాము. చక్కగా మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. మీరు ఎలా చేసుకున్నారు, మండపం ఎలా చేసుకున్నారు, మీరు ఎన్ని రోజులు ఉంచుతున్నారు కింద కమెంట్ చేయండి. మేమైతే ఒక రోజే మాత్రమే ఉంచుతున్నాము. మూడో రోజు తీద్దామంటే శుక్రవారం వచ్చింది కదా, దేవుణ్ణి శుక్రవారం పంపించడం మాకు ఇష్టం లేదు. అందుకే ఒకరోజు పండగ అయిపోయినాక తెల్లారే తీసేసాము. చివరిగా దేవునికి ఆహారతి ఇచ్చేసిన తర్వాత మేము తీసేసుకున్నాము. అంతే అండి, పూజ కంప్లీట్ అయిపోయింది కదా. ఇంత సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చక్కగా మనం అన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. హారతి ఇచ్చిన తర్వాత ఒకరు వెనకాల ఒకరు దేవుని కాడ గుంజీలు తీసి ముక్కు నేలకు రాసి మొక్కారు. అయిపోయింది పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎంత ప్రశాంతంగా చక్కగా అనిపిస్తుందో చూడటానికి. ఇలా కంప్లీట్ అయితే అయిపోయింది. తర్వాత ఈరోజు పూజ పండగ రోజు పూజ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ కూడా నిమజ్జనం చేసే రోజు కూడా నేను మళ్ళీ వీడియో తీశాను. తర్వాత మళ్ళీ ఉదయం మార్నింగ్ స్నానాలు చేసి దేవునికి దీపం పెట్టి ఒకటి వెనకాల ఒకటి దేవుణ్ణి కదిలించేసి ఒకటి వెనకాల ఒకటి పత్తిళ్ళు మనకి దేవుని దగ్గర మనం చెరులో వేయడానికి చెరులో అయినా వేయచ్చు, ఇంట్లో అయినా వేయచ్చు. ఇంట్లో చేసుకునే వాళ్ళకైతే, ఇంట్లో నిమజ్జనం చేసే వాళ్ళైతే ఎందులో అయితే వేస్తామో అందులో వాటర్ వేసుకొని అది శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ వేసుకున్న తర్వాత దానికి పసుపు కుంకుమ అలంకరించుకున్న తర్వాత నీటిలో పసుపు, కుంకుమ,
అక్షంతలు మన దగ్గర వేసుకోవాలి. అందులో బకెట్లో వేసుకోవాలి. మనం చేసే టబ్లో అయినా బకెట్లో అయినా వేసుకున్న తర్వాత మీ దగ్గర ఇంట్లో ఏదైనా గంగాజలం ఉంటే అది కూడా అందులో వేసేసుకోవాలి. అప్పుడు అందులో వినాయకుడిని తీసుకొచ్చుకొని అందులో నిమజ్జనం చేసేసుకోవాలి. మేమైతే పక్కనే కోనేటి ఉంది, మా దగ్గర వాగు ఉంది, అందులో వేయడానికి వెళ్తున్నాము. దేవుని దగ్గర ఉన్న పండ్లు, పత్తిళ్ళు అన్నీ తీసేసుకొని పత్తిళ్ళన్నీ ఒక కవర్లో పెట్టేసుకొని దేవుణ్ణి మనం నిమజ్జనం చేసేటప్పుడు ఆ పత్తిళ్ళు కూడా అందులో వేసేసుకోవాలి. తొక్కుట్లో ఎక్కడ వేయద్దు, దేవుని దగ్గర పెట్టాం కాబట్టి. ఇవన్నీ అందులో వేసేసుకున్న తర్వాత దేవుణ్ణి కూడా అదే కవర్లో పెట్టేసుకొని జాగ్రత్తగా తీసేసుకొని దేవుణ్ణి నిమజ్జనం చేసేసేయడమే. చూసారా, మంచిగా బ్రిడ్జ్ ఉంది మా దగ్గరలోనే, అక్కడికి వెళ్ళి వేసేసాము.
గణేష్ మహారాజ్ కి జై.
చాలా చక్కగా అనిపించింది మన చేతితో అన్నీ వేస్తే.
అట్లే అట్లే కాదు.
తర్వాత మనం వినాయకుడిని నిమజ్జనం చేసిన తర్వాత మన దగ్గర ఉన్న పత్తిళ్ళు కూడా అందులో వేసేసుకోవడమే. వేసి దండం పెట్టేసుకుంటే అయిపోతుంది.
గణేష్.
అంతేనండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి friends. Thanks for watching. Bye bye.